ఇట్లా చేసి ఏదో చెప్పడానికి సాకు ఉండాలి కదా. ఏమీ చేయలేదు, పైసలు మిగిలేవు, ఏమీ మిగిలేవు. పైసలు ఎవరితోనే మిగిలే, ఎన్ని మిగిలే? అబద్ధం చెప్పకు, నువ్వు అబద్ధం చెప్పకు, అబద్ధం చెప్పకు. నువ్వే చెప్పినావు దావత్ చేయాలి 2000 అంటే.
ఏయ్, నేను ఉంటే తర్వాత అడుగుతూ మాట్లాడే దాదాగిరి చేస్తే చీర పడేస్తున్నా కొడుకు ఏమనుకుంటూ. చల్ నోడకెళ్ళి. పైకి రాను, నేను మాట్లాడుతున్నా నీకు, రా పైకి రా, నేను మాట్లాడుతా పైకి రా, నువ్వు రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా. వీడు ఏం నిలబడు, ఆడ కింద ఎందుకున్నావు, పైకి రా, రా నాతో మాట్లాడు రా. ఆడు ఎవడెవడు అనుకుంటే చీర పడేస్తా. ఏయ్, టీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ వాడు అయితే చీర పడేస్తా, ఆడితే కాలు మొక్కుతా. ఆయన చేస్తే నీకు ఓటు లేదు, నేను బరాబర్ చెప్తున్నా. వంకర మాట్లాడితే జాగ్రత్త. రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా, నువ్వు పైకి రా, రా పైకి రా, నువ్వు పైకి రా,
చెప్పే వాస్తవం చెప్తే ఇట్లా ఉంటుంది.
నేను మాట్లాడతాను.
ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవైనా మేము అందజేస్తున్నాం, జెన్యున్గా అందజేస్తున్నాం. ఇప్పుడు ఇల్లులు కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి. కన్స్ట్రక్షన్ ఇల్లులకు ఇప్పుడున్న ప్రాసెస్.